కానీ 15 మంది కలిసిందండి.
మీకు పెద్ద ఇంజక్షన్ వేస్తాము. పెద్ద ఇంజక్షన్ వేసాక ఏంటంటే ఒక
కింద అవుతాయి.
సరేనండి, అలాగే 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 అలాగే.
కింద కింద.
మీకు ఆ బీపీ వెళ్ళిపోయారా? ఆ బీపీ వెళ్ళిపోయారా? శ్రీనివాస్ చేసింది. అది కూడా చాలా కాస్ట్లీ, దానివల్ల రియాక్షన్ వస్తుంది, అందుకు ఉంచాలి ఒకరోజు.
అందుకు మాకు అరగంటలో నలుగురు మా ఈరు కలిసింది. తర్వాత ఎవరికి ఎప్పుడు కలిసిందో మాకు తెలియదు.
మొత్తం 15 మంది కలిసిందండి.
ఆ. నీకెన్ని గంటలు కరిసిందమ్మా?
అప్పుడు అంతా 8
7
కరెంట్ లేకపోవడం అందరూ కొనుక్కోవడం మరి కరెంట్లు లేవు.
అవుద్ది కదా, కరెంటు లేవు, 8 అవుద్ది అప్పుడు.
కరెంట్ లేకపోండి కొట్టుకి చిల్లర మార్చాలా, రేపు డైలీస్కి అవుతుంది తీసుకెళ్ళాలని చిల్లరకని వెళ్తాను. సరే వచ్చి పట్టించింది కరెంట్ లేకపోండి. ఆ టైం అంది ఏటి మాకు తెలియదు.
కరెంటు లేకుండా మా పేరు పోస్తుంది.
ఇప్పుడు ఎంతమందికి అమ్మ కరిసింది కుక్క?
ఆవులకి వెయ్యిలకి అందరికి, మనుషులకు మట్టుకు ఏ ఈదికి అందరం కరిసిందో తెలియదు.
ఆ. మనుషులకి ఎంతమందికి కరిచింది?
మాకు మటు అరగంటలో మా నలుగురు కలిసింది.
మరి
ఇప్పుడు మీ ఊర్లో పిచ్చి కుక్క ఎంతమందికి కరిసింది?
15 మంది కలిసిందండి.
ఆ. అందరు వైద్యం చేయించుకుంటున్నారా?
చేశారండి మాకు
ఇక 3 ఆటోలతో వచ్చామండి.
ఆ. ఎంతమంది వచ్చారు?
ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉన్నారో తెలీదు.
40.
కూరల్లో పిల్లలు కొందరు వచ్చి ఇప్పుడు మేము కొంతమంది
మొత్తం ఎంతమంది కరిసింది ఇది?
15 మంది ప్రెసిడెంట్ ఇప్పుడు లెక్క వేసి 15 మంది కలిసిందని చెప్పాను.
ఇలా రెండు ఇస్తాం.